ఆమె మనసు ఎలా ఉందో తెలుసుకునేది ఈ లేఖ ఆ లేఖ కోసం తపన పడతారు పాపం స్టార్టింగ్లో అంతే ఉంటుంది తర్వాత లేఖ అయిపోయింది కేక స్టార్ట్ అయింది స్తోత్రం ఓకేనా అన్ని విధాలా కేకలు స్టార్ట్ అవుతాయి సరే ఇప్పుడు నేను చెబుతుంది ఏంటంటే అలాంటి లవ్ లెటర్లు బుక్ చేసి బుక్ అయిపోయి జీవితాలు సర్వనాశనం అయిపోయి ఆత్మహత్యలు చేసుకున్న వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారులే అలాంటి మాయ మాటలు నమ్మి కొంతమంది ఆడోళ్ళు బుక్ అయ్యారు కొంతమంది మగోళ్ళు బుక్ అయ్యారు కొంతమంది ఆడోళ్ళ చేతులు మొగోళ్ళు తెచ్చారు కొంతమంది మొగోళ్ళ చేతులు ఆడోళ్ళు తెచ్చారు అది దాదాపు ఈక్వల్గా నడుస్తుంది పబ్లిక్ చూస్తే ఓకే ఈ లేఖలన్నీ అంతా ఏంటంటే ఇందాక అన్నపాడినట్టు యవ్వనకాలపు కామపు చేష్టలు ఒక ఏదో వచ్చేటప్పుడు కొన్ని విధమైన హార్మోన్స్ మన బాడీలో రిలీజ్ అవుతాయి వాటి ప్రభావం వల్ల కొన్ని రకాల రసాలు మనలో మేలుకుంటాయి దాన్ని బట్టి కొన్ని వ్యామోహాలు మనలో ఉత్పత్తి అవుతాయి అవి కొన్ని కోరుకుంటాయి కొంతమంది వాటిని కంట్రోల్లో పెట్టుకుంటారు అటు దేవునికి కనెక్ట్ అయ్యి వాటిని అణుచుకుంటారు కొంతమంది అణుచుకోలేక రోడ్డు పడతారు వాళ్ళ బతికే బజారు రూపాయలు ఇది కంట్రోల్లో పెట్టుకున్న వాళ్ళు కుటుంబానికి సమాజానికి మాదిరిగా దీవెనగా ఉంటారు వాళ్ళ బతుకులు ఆశీర్వాదకరంగా ఉంటాయి అయితే ఇప్పుడు నేను ఆ లవ్వుల సంగతి చెప్పట్ల అవన్నీ లవ్వులు కాదు చెవులో పువ్వులు ఎందుకంటే ఇక్కడ నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు ఏ భేదము లేదు అందరూ పాపం చేసి కాబట్టి నీకు ఒట్లు పెట్టేవాడు కూడా నీతిమంతుడు కాదు నీకు మాట ఇచ్చేది కూడా నీతి కాదు ఎందుకంటే వాళ్ళు నిజంగా నీతి మంత్రులు అయితే బైబుల్ అబద్ధం అయిపోయింది కాబట్టి పిచ్చోడా బుక్ అవ్వకరా పిచ్చిదానా బుక్ అవ్వకో బలైపోతావు ఇప్పుడు నేను చెప్పినా నీకు ఆయన అంతే అంటాడు ఆ అబ్బాయి గురించి ఆయనకేం తెలుసు నీ పళ్ళు రాలినప్పుడు తెలిసిద్ది నీకు ఆయన అంతే చెబుతాడు ఆ అమ్మాయిని నేనంటే ప్రాణం ఒరే నీ ప్రాణం తీసిద్ది ఎందుకు వచ్చినా కూడా వద్దురా బాబు వద్దు వెళ్ళి దేవుని కనెక్ట్ అవు ఒకరోడ్డు వచ్చాడు నాకు తెలిసినోడు ఒక అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయిని తనకు దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేసుకుందామని వచ్చాడు చివరికి ఏసై ప్రేమ తెలుసుకున్నాడు అమ్మాయిని నది లేచాడు పట్టుకున్నాడు వాడు లవ్ సక్సెస్ కావాలని వచ్చాడు చర్చికి ఏసుప్రభు దగ్గరికి పోతే ప్రార్థన చేస్తే జవాబు వచ్చింది రాని ఎవడో చెప్పాడు ఎవడో కూరు ఎందుకంటే ఏసయ్య ప్రేమ అన్ని ప్రేమల కంటే బలమైంది అది సరిగ్గా ఒకరిని కనెక్ట్ చేసిందంటే వాడికి దేనైనా నుదులు పెట్టగలుగుతాడు తెలిసిన వాడు ఏసై దగ్గర పోరా నీ ప్రేమ సక్సెస్ అయింది వాడు వచ్చాడు ప్రార్థన చేసుకోవడానికి చిన్నగా వాకింగ్ చదవడం మొదలు పెట్టాడు అందులో ఏసై తను ఎంత ప్రేమించాడో అర్థమైపోయింది ఇక ఆమె ప్రేమను వదిలిపెట్టాడు ఏసై ప్రేమ కనెక్ట్ అయిపోయాడు దేవుని కోరుకు నిలబడిపోయాడు అట్లా ఆడపిల్లలు కూడా వాళ్ళ లవ్ సక్సెస్ కావాలని వచ్చారు దేవుని దగ్గరికి వచ్చారు ఏసై ప్రేమ తెలుసుకున్నారు ఇక లవ్ లేదు లేదు వదిలేశారు దేవుని కనెక్ట్ అయిపోయారు ఇప్పుడు దేవుని బతుకుతున్నారు నీతిగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని మనస్సు మనకు తెలియాలి మనం దేవునితో నడవాలి దేవుడు మనతో ఉండాలంటే ఆ మనస్సు మొత్తాన్ని తెలిపే అద్భుతమైన ప్రేమ లేక పరిశుద్ధ బైబుల్ గ్రంథము దేవా నా మనసు నీకు తెలుసు మరి నీ మనసు నాకు ఎలా తెలిసిద్ది అంటే అది తెలియజేయడానికి ఇదిగో గ్రంథము నీకు ఇచ్చాను అంటున్నాడు ఆయన తమ్ముడా దేవుని నువ్వు కూడా ప్రేమించి దేవుని ఆలోచన తెలుసుకుని నడవాలంటే